నమస్తే అందరికీ, welcome to our channel. ఇంకా ఇది లాస్ట్ వ్లాగ్ కంటిన్యూయేషన్ అనమాట. ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం. ఎక్కడికి అంటే కోటికి వెళ్తున్నాం. నేను, మణికంఠ, రితిష. మా మౌని పాపకి ఫ్రాక్ తీసుకోవాలి, ఇంకా బర్త్డేకి నాలుగు రోజులే ఉంది అని చెప్పేసి స్టార్ట్ అయిపోయినాము. ఇదే కోటి. లెఫ్ట్ సైడ్కి పోయినా రైట్ సైడ్కి పోయినా అన్ని బట్టలే అనమాట. దొరకందంటూ ఉండదు. బట్టలు, జ్యువెలరీ, చెప్పులు, ఎవ్రీథింగ్, నైట్ వేర్ మంచివి అన్నీ దొరుకుతాయండి. ఇక్కడికైతే వచ్చేసినాము. పిల్లల ఫ్రాక్స్ మాత్రం కొంచెం ముంగట్కి పోతే లెఫ్ట్ సైడ్ గల్లీ లోపల షాప్స్ ఉంటాయన్నమాట. నేనైతే మంచి ఫ్రాక్ తీసుకుందాం అనుకుంటున్నా. సో అందుకే సర్చ్ చేసిన, బార్బీ ఫ్రాక్ అనుకున్నా. ఈ మధ్యలో ఫస్ట్ బర్త్డేస్కి మోస్ట్లీ అవే వేసుకుంటుండ్రు కదా, ఒక మంచి బార్బీ ఫ్రాక్ గిఫ్ట్ ఇద్దామనేసి అనుకుంటున్నా. సో దాని గురించే వచ్చినామన్నమాట. ఈ షాప్కి అయితే వచ్చినాము. ఒకసారి ఒకసారి ఏంటి, రితిషా ఫస్ట్ బర్త్డే కూడా ఇదే షాప్లో తీసుకుని ఉండే. చాలా బాగుంది ఆ ఫ్రాక్. ఇట్లా మొత్తం రోజెస్ వచ్చి మస్తు ఉండే Ritisha first birthday frock. So ఇదే షాప్కి వచ్చిన ఫస్ట్ అయితే. కాకపోతే అంత గ్రాండ్వి లేవు, అంటే మంచిగానే ఉన్నాయి. బట్ నేను ఒకటి రిఫరెన్స్ పిక్ అనుకున్నా అనమాట. అలాంటివి అయితే లేవు ఈ షాప్లో. పోనీ రితిషాకి ఏమన్నా ఉన్నాయా అని చెప్పి చూసినాము. రితిషాకి కూడా అంత మంచిగా అనిపించలేదు. సో నెక్స్ట్ షాప్కి వెళ్ళిపోయినాం అనమాట. ఇక్కడ అన్ని షాప్సే ఉంటాయి ఈ గల్లీలో. మెయిన్లీ మొత్తం పిల్లలే అనమాట. మంచిగా ఉన్నాయి అట్ అఫోర్డబుల్ ప్రైజెసే. అండ్ ఈ షాప్లో దాండియా ఆడేటప్పుడు వేసుకుంటారు కదా గాగ్రాలు, అవి దొరుకుతాయి అన్నమాట. ఎప్పుడైనా అలాంటివి కావాలంటే అదే షాప్కి వచ్చేసేయాలి. కోటిలో ఆ షాప్లో అయితే పక్కా దొరుకుతాయి. పిల్లలకు కూడా రకరకాల ఉన్నాయి కానీ ఏదైనా కొంచెం యూనిక్గా మంచిగా ట్రెండీగా ఉన్నది తీసుకుందాం రితిషాకి అనేసి అనుకున్నా. బర్త్డే పార్టీ కదా. సో మా అత్త చూడండి అది చూస్తుంది, కానీ అది రితిషా సైజ్ లేదంట. ఇంకా ముంగటికి వెళ్ళి చూద్దామని అనుకున్నాం. వీళ్ళనే అడిగినా అనమాట బార్బీ ఫ్రాక్ కావాలి అని చెప్పి. నేను పింట్రెస్ట్లో ఒకటి పిక్ చూసిన, అది చూపించి అడిగిన అనమాట. అయితే ఒక స్టోర్ పేరు చెప్పిండ్రు, వినాయక స్టోర్ అని చెప్పి, అందులోనే దొరుకుతాయంట. ఇట్లాంటి నెట్ ఫ్రాక్స్ ఉన్నాయి, బాగున్నాయి. కానీ నేనేమంటే కొంచెం గ్రాండ్గా తీసుకుందామని ఫిక్స్ అయిపోయినా కదా. ఏం మనము ఏదైతే అనుకుంటామో అదే మైండ్లో ఉంటుంది, ఎన్ని చూసినా నచ్చనే నచ్చవు. కాకపోతే మా అత్త పట్టుకుంది చూసిండ్రా ఆ జీన్స్ టైప్ది, అది తీసుకుందాం అనుకున్నా. జస్ట్ కేక్ స్మాష్ లాగా ఏదైనా చేపిద్దాము, చిన్న ఫోటోషూట్ లాగా అనేసి అనుకున్నాము. సో దాని గురించి చూసిన అవుట్ఫిట్. ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చేసినాం. వినాయక షాప్ అని చెప్పిండ్రు కదా, ఆ షాప్ వెతుక్కుంటూ వచ్చినాము. ఇక్కడ ఇండిపెండెన్స్ డే అని చెప్పి పిల్లలకి పోలీస్ యూనిఫామ్ అవి ఇవి అమ్ముతుర్రు. రాఖీల పండుగ వస్తున్నట్టుంది, ఎక్కడ చూడు రాఖీలే ఉన్నాయి. అండ్ టాప్స్ అయితే భలే ఉన్నాయి. నాకు వన్ ఫిఫ్టీ టాప్స్ అంటే ఒక అదేంటి మమకారం అనమాట. సో అందుకే చూసిన. అండ్ ఈ ఫ్రాక్ చూడండి చాలా మంచి అనిపించింది. అండ్ ఈ నెట్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ముట్టుకుంటే ఎంత సాఫ్ట్గా ఉందంటే పిల్లలు కంఫర్ట్ ఫీల్ అవుతారు, అంత సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్. సో అందుకే అది చూసింది మా అత్తకు నచ్చింది, ఈవెన్ నాకు కూడా నచ్చింది అనమాట. ఫొటోస్ దించినా కానీ బాగుంటుంది కదా అని చెప్పి చూసినాము.
ఫస్ట్ అయితే మంచి బార్బీ ఫ్రాక్ తీసుకొని వచ్చి వేరే ఏమన్నా కొందాం అన్నట్టు ఈ షాప్కి వచ్చేసినాం, వినాయక షాప్. ఈ ఈ బొమ్మకేసి ఉన్నది చూడండి, నాకు ఇది చాలా నచ్చింది. ఇందులోనే వన్ ఇయర్ బేబీకి దొరుకుతుందా ఇచ్చేసేయండి అనేసి అన్న. కానీ వన్ ఇయర్ బేబీకి ఉండదు మేడం, అదే సైజు ఉంది అనేసి అన్నారు. ఇక్కడ ఏదైనా ఒకటే పీస్ ఉంటుందంట, ఇంకా కలర్స్ కూడా ఉండవంట. అంటే మన దగ్గర ఉన్నది ఇంకెవ్వరి దగ్గర రిపీట్ కాదు అనమాట. అండ్ ఇక్కడైతే మిర్రర్ కనిపిస్తే నేను మిర్రర్లో వీడియో తీసుకుంటున్నా. నాకు మిర్రర్ కనిపిస్తే అదో పిచ్చి, వీడియో తీయకుండా వదలను. అండ్ ఈ ఫ్రాక్ చూడండి, వైన్ కలర్ రీసెంట్ టైమ్స్లో చాలా ట్రెండీ ట్రెండింగ్గా ఉంది కదా వైన్ కలర్. ఈ ఫ్రాక్ చూడండి, ఇది చూపించగానే నచ్చింది కానీ వీడియోలో ఇట్లా బాగా కొడుతుంది. బేసికలీ ఇది ఏ కలర్ అంటే ఆనియన్ పింక్ అండి. ఇది ఉల్లిగడ్డ పొట్టు ఏ కలర్ ఉంటుంది ఆ కలర్ ఉందన్నమాట. అదే కనుక లైట్ పింక్ అయితే నేను తీసేసుకునేదాన్ని. అండ్ వైన్ కలర్ ఫ్రాక్ ఇది కంపేర్ చేసి చూస్తే ఇదే ఇది బాగుంది అన్నట్టు అనిపించింది నాకైతే. కానీ దీని ప్రైస్ టూ అనుకుంటా, టూ కే అనుకుంటా. సో అందుకని ఓకే తీసుకుందామని అనుకున్నా, కొంచెం ఎక్స్పెన్సివ్ అయినా. సో చూ ఇంకా వేరే కూడా చూస్తున్నా అనమాట. ఇది ఓకే కానీ ఇంకేదైనా బెటర్ కలర్స్ చూపించండి, బెటర్ ఆప్షన్స్ చూపించండి అని. ఇంకా వైట్లో ఆమె కొన్ని తీసుకొచ్చిండ్రు. ఇంకా నేను నచ్చనివైతే మొత్తానికి ఓపెన్ చేపియలే డబ్బాల నుంచి, ఎందుకంటే మీకు శ్రమ నాకు శ్రమ ఎందుకు, ఓపెన్ చేయకండి, పైనుంచే చూస్తా, నచ్చితేనే తీయండి డబ్బాల నుంచి అని చెప్పిన. ఇది చూపించింది కానీ మొత్తం చమ్కీ చమ్కీ ఉందన్నమాట. వేసుకుంటే పిల్లలకు గుచ్చుకుంటుంది కదా, సో అందుకే తీసుకోలేదు. ఈ మధ్యలో మా మౌని పాప కూడా ఏం చేస్తుందంటే ఏం చేస్తుందంటే ఏదైనా పీక్కొని తినేస్తుంది, నోట్లో వేసేసుకుంటుంది. అదొకటి మైండ్లో పెట్టుకున్నా అనమాట నేను, అందుకే ఇంకా తీసుకోలే. ఈ ఫ్రాకే చూ ఏది చూసినా కానీ ఇదే బాగుంది కదా, అన్నిట్లలో బెటర్గా అనిపిస్తుంది. ఇది ఎస్పెషల్లీ నడిచే టైంలో వేస్తే వేసుకొని నడుస్తుంటే భలే బాగుంటుంది. ఇంకేమన్నా ఉంటే బాగుంటుంది అన్నట్టు చూస్తున్నాను అనమాట. ఇది మనకి ఇప్పుడు నేను వీడియోలో చూస్తుంటే బాగుంది కానీ లైవ్లో ఏంటంటే కొంచెం డల్ ఉందన్నమాట అది నేను చూసిన ఫ్రాక్. ఇంకా ఈమె మిగతావన్నీ ఇట్లా నార్మల్వే చూపించిండ్రు ఫ్రాక్స్. కానీ ఈ షాప్ అంట ఫిక్స్డ్ ప్రైజెస్ షాప్ అంట, ఒక్క రూపాయి కూడా డిస్కౌంట్ చేయరంట. కానీ ఆ ఫ్రాక్ అయితే పక్కన పెట్టండి, ఇంకేదైనా చూస్తాము, లేకపోతే ఫైనల్గా ఇదే ఇదే తీసేసుకుందాం అనేసి అనుకున్నా అనమాట. ఇదనమాట మౌని పాపకి నేను తీసుకుందాం అనుకున్న ఫ్రాక్. అండ్ కింద కూడా వేరే కలెక్షన్స్ ఉన్నాయి, రితిషాకి హాఫ్ శారీస్ అట్లా ఉన్నాయంట. సో చూద్దామని అనుకున్నాము. ఇది చూడండి ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట హాఫ్ శారీ, అంటే నా సైజు వాళ్ళకి. ఇంకా పక్క షాప్లో కూడా ఉంటాయంటే ఇందులో పోదాం అనుకున్నాము, కానీ అందులోకి వెళ్ళలేదు. అంటే ఇటు సైడ్ పోతే సుల్తాన్ బజార్ ఉంటుంది, అక్కడ ఏమైనా ఉంటాయా అని చెప్పి చూద్దాం ఫస్ట్ అని అనుకున్నాము. అండ్ ఇక్కడ ఇది చూడండి, ఈ ఫ్రాక్ నాకు మస్తు నచ్చింది. ఇది వేసి కేక్ స్మాష్ చేయిద్దాం అనుకుంటున్నా, అందుకే అది బార్గెన్ చేసినాం అనమాట. కానీ టూ మచ్ ఓవర్ ప్రైస్ చెప్తున్నారు. అది సిక్స్ ఫిఫ్టీయా నైన్ ఫిఫ్టీ అన్నారు. అదంతా ఉండనే ఉండదు. ఆన్లైన్లో అట్లాంటి మోడలే చూసిన నేను, ఫోర్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. అండ్ ఈ ఇయర్ రింగ్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. చిన్న చిన్నవి అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అయితే ఒక్కటి అయితే తీసుకున్నా నేను, చిన్న రింగులు. అండ్ ఇవి చూడండి, ఇక్కడ మా అత్త కూడా ఒక ఫ్రాక్ చూస్తుంది. అంటే ఏమైనా పెట్టాలి కదా బర్త్డేకి ఇన్వైట్ చేసినప్పుడు, బర్త్డే పార్టీకి అటెండ్ అయినందుకు. సో మా అత్త అయితే ఆ ఫ్రాక్ పెడదాం అనుకొని మోని పాప గురించి సెలెక్ట్ చేసింది. కాకపోతే ఏమంటే అది మోని పాప సైజ్ కాదు, కొంచెం సైజ్ పెద్దగా ఉండే అనమాట. మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి వినాయక సెలక్షన్స్ దగ్గరికి వచ్చినాము. ఒంట్లో అయితే అస్సలు ఓపిక లేదు, ఎందుకంటే పొద్దున్నుంచి తమ్మునితోటి అక్కడ కాలేజ్లో ఉండే ఫుల్ ఆకలి, అక్కడ నుంచి ఇంటికి వచ్చినాము. మళ్ళీ వెంటనే ఈడికి పోయినాం కదా, అస్సలు ఓపిక లేనే లేకుండా అనమాట. అండ్ ఇక్కడ నైట్ వేర్ ఉన్నాయి పిల్లలకి. రితిషా సైజ్ చూస్తుంది పాపం. రితిషా ట్యూషన్కి వేసుకోవడానికి ఏది ప్రాపర్గా లేవన్నమాట. ఒక టీ షర్ట్ ఉంటే ప్యాంట్ లేదు, ప్యాంట్ ఉంటే టీ షర్ట్ లేదు. ఈ సెట్ లాగా అమ్ముతుండ్రు కదా అని చెప్పేసి చూసినాము. ఇది త్రీ హండ్రెడ్ చెప్పిండ్రు, కానీ టూ హండ్రెడ్కి ఇచ్చేసిండ్రు అనమాట. కాకపోతే రితిషా సైజువి అదొకటే ఉండే, సో ఒక్కటి తీసుకున్నాం. పక్క షాప్కి వచ్చి ఇంకా చూసినాం అనమాట. ఈ అంకుల్ కూడా సేమ్ టూ హండ్రెడ్ ప్రైస్కి ఇస్తా అన్నారు. అయితే చూస్తున్నాము. ఇక్కడ ఒకటి తీసుకున్నాము, ఆ షాప్లో ఒకటి తీసుకున్నాము. రెండు నైట్ వేర్లు అయితే తీసుకున్నాం రితిషాకి. మా రితిషాకి ఏంటంటే ఇప్పుడు వస్తున్నాయి, అది ఉతికిన తర్వాత మరి బట్ట దగ్గరకు వస్తుందో ఏమో కానీ టైట్ అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా రెండు తీసుకొని ముంగటికైతే వచ్చినాము. ఇక్కడ లెగిన్స్ కూడా ఉండే అనమాట. నాకు ఎప్పటి నుంచో వైలెట్ కలర్ లెగిన్ కావాలి, అది లేక ఒక డ్రెస్ వేసుకోకుండా పక్కన పెట్టేసి ఉంటే, సో ఒక లెగిన్ అయితే తీసుకున్నా ఇక్కడ. అండ్ ముంగట్క ముంగట్కి పోతాము, ఇంకేమన్నా ఉన్నాయా ఆడ ఫ్రాక్స్ అని చెప్పి చూసినాము. మా అత్త, మా మణికంఠ వాళ్ళ మమ్మీ హ్యాండ్ బ్యాగ్ కావాలంట ఆమెకి. సో ఆమె హ్యాండ్ బ్యాగ్ సెర్చ్లో ఉంది. ఇక్కడ చెప్పులు ఉండే అనమాట, రితిషాకి తీసుకుందాం అనుకున్నా కానీ రితిషా సైజ్ కావు అవి. అండ్ ఈ షాప్ చూడండి, ఈ షాప్లో మొత్తం క్లాసికల్ డి డాన్సర్స్ యూజ్ చేస్తారు కదా, ఆ కాస్ట్యూమ్ దొరుకుతుంది అనమాట. మొత్తం అవే ఉన్నాయి ఈ టూ షాప్స్లల్లో. అండ్ ఇక్కడ టాప్స్ అయితే అసలు ఎన్ని రకరకాలవి ఉన్నాయో. మంచిగా ఒక మూడు నాలుగు వేలు మినిమం మినిమం పెట్టుకొని వెళ్తే మంచిగా ఫుల్గా షాపింగ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ చూడండి, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది ఇక్కడ. దాని పక్కనే ఈ అంకుల్ ఈ కమ్మలు అమ్ముతున్నారు. ఏది కొన్నా థర్టీ రూపీసేనంట. మా మణికంఠ వాళ్ళ మమ్మీకి సిల్వర్ జ్యువెలరీయే కావాలంట, బుట్టలు లాంటివి సెలెక్ట్ చేయమన్నది. సో టూ పేర్స్ ఆఫ్ బుట్టలు అయితే కొన్నది. పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. మా రితిష అయితే దేవుని మొక్కుతుంది చూడండి బుద్ధిగా. అండ్ ఇక్కడనేమో సోఫా కవర్స్, మిక్సీ కవర్స్ ఏంటివేంటివో అమ్ముతున్నారు. అండ్ ఇవేమో టాయ్స్. ఇక్కడ కూడా చిన్నపిల్లల బట్టలు అమ్ముతున్నారు. ఇవి చూడండి, కొత్తగా అనిపించినాయి, చాలా క్యూట్ ఉన్నాయి కదా రెండు బొమ్మలు. అండ్ ఈ బొమ్మ కూడా చూడండి ఎంత ముద్దుగుందో. నేనైతే ఇట్లాంటి బొమ్మను ఫస్ట్ టైం చూస్తున్నా.
అండ్ ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ చూస్తుంది కదా మా మణికంఠ వాళ్ళ మమ్మీ, మా అత్త. ఇంకా చూసిందనమాట. కాకపోతే ఈమె లోపల అది రెగ్జిన్ లాగా ఉండాలంట, అందుకని తీసుకోలేదు. రకరకాల హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి కానీ ఆమెకు కావాల్సింది దొరకట్లేదు అనమాట. ఇంకా ముంగట ఒక నైంటీ నైన్ స్టోర్ అని కూడా ఉంటుంది, అక్కడ దాకా వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ వద్దాంలే అన్నట్టు ముంగటికి అట్లనే నడుచుకుంటూ పోయినాము. ఇక్కడ ఆర్టిఫిషియల్ నెయిల్స్ ఉన్నాయి చూడండి. మా రితిషాక అవి ఇప్పియాలంట, ఎప్పటి నుంచో ఆమెకు అవి ఇష్టం అండి. నెయిల్స్ ఇప్పి నెయిల్స్ ఇప్పి అని నా ఎంగేజ్మెంట్ షాపింగ్ అప్పటి నుంచి అడుగుతుంది. అండ్ ఇక్కడ చూడండి నైట్ వేర్ ఆఫర్ పెట్టిండ్రు, వన్ ఫిఫ్టీ అంట ఏదైనా. అండ్ ఇక్కడనేమో పిల్లో కవర్స్, మళ్ళీ పిల్లోస్ అవన్నీ అమ్ముతున్నారు. అక్కడే మేము అప్పుడు సోఫా కవర్స్ తీసుకుని ఉండే. ఇక్కడ ఇంకో బ్యాగ్ లైన్ ఉన్నాడు, కానీ ఇక్కడ కూడా ఆమెకు కావాల్సింది దొరకలేదు. సో అట్లనే ముంగటికి వెళ్ళినాం. ఇటు సైడ్ అయితే స్కార్ఫ్లు అవి ఇవి ఫుల్గా అమ్ముతున్నారు. అండ్ మళ్ళీ ఇక్కడ కమ్మలు చూసిన, నాకు ఒక రింగులు చిన్నవి కొనుక్కున్నా కానీ మా అక్క కూడా ఏమైనా కొనాలి కదా అన్నట్టు చూస్తున్నా అనమాట. ఇవి ఏదైనా హండ్రెడ్ రూపీసేనంట ఏ కమ్మలైనా, అంటే దీనికి పెట్టున్నాయి. ఇవి తీసుకున్నా సోనీకి, మా అక్కకి. మా అక్కకి కమ్మలు అంటే చాలా ఇష్టము. బేసికలీ అది ఎక్కువ హెవీవి పెట్టుకోదు, అట్లా అని మరీ చిన్నవి కూడా పెట్టుకోదు. ఈ సైజ్వి దానికి చాలా ఇష్టం అనమాట. యాక్చువల్లీ దానికి చిన్న బుట్టలు కూడా ఇష్టమే, కాకపోతే అవి తీసుకున్నా. అండ్ ఇదే అనమాట నైంటీ నైన్ స్టోర్. ఇక్కడికి వచ్చినాము. మా అక్కకే అసలు మొన్న పోయినుంటి మా అక్క వాళ్ళ ఇంటికి, కిచెన్లో మొత్తం అదేంది వాల్ స్టిక్కర్ మొత్తం ఖరాబ్ అయిపోయింది, దానికి ఒక వాల్ స్టిక్కర్ కొన్నా అనమాట మా అక్కకి. అండ్ ఈ స్టోర్లో అండి అసలు ఎంత బాగున్నాయో ప్రోడక్ట్స్ అన్నీ, ఏదైనా నైంటీ నైనేనంట. ఇంకా మా రితిషాకేమో సోప్ పేపర్స్ కావాలంట, అవి చూస్తుంది. నేనైతే దోమల బ్యాట్ చూస్తున్నా. మా ఇంట్లో ఫుల్గా మస్కిటోస్ ఉన్నాయి, ముందే ఇది రైనీ సీజన్ కదా, ఇంకా ఎక్కువ మస్కిటోస్ వస్తున్నాయి అని చెప్పేసి ఒకటి మస్కిటో బ్యాట్ అయితే తీసుకున్నా. ఇంకా మస్తు కొనబుద్ధి అవుతుంది స్టోర్లో మంచి మంచివి చాలా ఉన్నాయి కానీ అంత బడ్జెట్ లేదని చెప్పి ప్రస్తుతానికి ఏది అవసరమో ఏది నెససరీయో అవే తీసుకుంటున్నా అనమాట. మా అక్కకైతే వాల్ స్టిక్కర్ తీసుకున్నా, ఒక మస్కిటోది తీసుకున్నా బ్యాట్. ఇది చూడండి టాటాయిస్, ఇది మా ఇంట్లో పెట్టుకోవాలనుకుంటున్నాం. కాకపోతే దీని కింద ఒక ప్లేట్ లాంటిది ఉండాలి కదా, అది దాంతోపాటు ఉంటే తీసుకుందాం అనుకున్నాం కానీ ఉట్టి తాబేలే ఉందన్నమాట. సో తీసుకోలే, ఒక బ్యాట్ అండ్ వాల్ స్టిక్కర్ అయితే తీసుకున్నా. మరి రితిషానేమో ఆ సోప్ పేపర్స్ కొనుక్కుంది. ఇదే అనమాట నైంటీ నైన్ వరల్డ్. పైన ఫ్లోర్స్లోకి పోతే ఇంకా మస్తుగా ఉన్నాయి. మా తమ్ముడు మా వెంబడి వచ్చిండు కానీ షాపింగ్కి రాకుండా ఈ గల్లీలో వెయిట్ చేసిండు అనమాట. ఫోన్ చూసుకుంటుండ ఆయన గల్లీలో కూర్చొని. అండ్ వాని దగ్గరికి అయితే వచ్చేసినాము. ఏమన్నా తిందాం తిందాం అనుకున్నాం. నేను ఫ్రై అన్నాడు మా తమ్ముడు, నేను ఫ్రైడ్ రైస్ తిందాము అని అంటే, లేదు నాన్ వెజ్జే తింటా నేను అని చెప్పి మా తమ్ముడు ఈ హోటల్కి అయితే తీసుకొచ్చిండు. మా తమ్ముడు treat ఇస్తుండు అనమాట.
ఎందుకు అని అంటే ఆయనకు Seat వచ్చింది కదా, అందుకే అందరికీ treat ఇస్తున్నాడు. హోటల్కి అయితే తీసుకొచ్చిండు. ఇందులో ఫుడ్ అయితే బాగుంటుంది. లక్కీ రెస్టారెంట్ ఇది మా ఇంటికి దగ్గరలో ఉంది. దగ్గర ఇన్ the sense almost ఒక ట్వంటీ మినిట్స్ టైం అయినా పడుతుంది. ఇంకా ఇక్కడనే ఫుడ్ తినేసి ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. రేట్లు అయితే ఫుల్గా ఉన్నాయి, వద్దురా మనీ వెళ్ళిపోదాం అనేసి అన్న, ఏం కాదక్క వచ్చినాక తినే పోదాం అన్నట్టు అంటుండు మా తమ్ముడు. ఇంకా ఫస్ట్ అయితే చికెన్ బిర్యానీ చెప్పినాం. నేను మణికంఠ రితిష తింటున్నాము. మా అత్తలు ఇద్దరు పన్నీర్ ఇంకా రోటీ తింటారంట. వాళ్ళు అది ఆర్డర్ చెప్పుకుంటారు కానీ దానికి టైం పట్టుద్దంట, ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుందంట. అండ్ ఆలోపు మేమైతే తింటున్నాము. మా తమ్ముడు నాకు చికెన్ పీస్ త్యాగం చేసిండు చూడండి. ఆయనకి చికెన్ కంటే మటన్ ఎక్కువ ఇష్టం అనమాట. ఆయన మటన్ బిర్యానీ చెప్పుకున్నాడు. సో అది వచ్చేలోపు ఇది తింటుండు అనమాట. క్వాంటిటీ ఏందండి ఇంత తగ్గించేసిండ్రు, ప్రైస్ అయితే ఫుల్గా ఉంది కానీ క్వాంటిటీ కొంచెం ఇస్తున్నారు. ఈ మధ్యలో అన్ని హోటల్స్లో అట్లనే అయిపోయినట్టుంది. ఒక బిర్యానీ చెప్పుకుంటే కనీసం ఇద్దరు కూడా కడుపు నిండా తినేటట్టు లేరు. బిర్యానీ అయితే బాగుండే. అంతకుముందు నా ఎంగేజ్మెంట్ అప్పుడు మెహఫిల్లా అక్కడ ఇక్కడ తిరిగి తిన్నాం కదా, అస్సలు బాగాలేకుండే. ఇక్కడైతే పర్లేదు బాగుంది. అండ్ మా రితిష చూడండి ఏడికి వచ్చినా సతాయిస్తుంది మా అత్తని, చేయితోటి తిననే తినదు. అండ్ మీన్ వైల్ మా అత్త వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్న పన్నీర్, కాజు పన్నీర్ అనుకుంటా ఇది, అది వచ్చేసింది. దాంతోపాటు రోటీస్ కూడా తీసుకొచ్చిండ్రు. ఇది అప్పుడే గరం గరం చేసి తీసుకొచ్చినట్టుండ్రు. లిటరల్లీ ఫిఫ్టీన్ అన్నారు కానీ ట్వంటీ మినిట్స్ దాకా టైం తీసుకుండ్రు. అప్పుడు వచ్చిర్రు అనమాట, అప్పుడు తీసుకొచ్చిండ్రు. ఇంకా తినేస్తున్నారు వీళ్ళు కూడా. అప్పటికి చాలా లేట్ అయిపోయింది, జల్ది జల్ది తినేసి వెళ్ళిపోదాం అనేసి చెప్తున్నాను నేను వీళ్ళకి. వీళ్ళు ఇప్పుడు తింటుండ్రు, నాది అయిపోయింది కూడా అప్పటికి. ఇంకా నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. ఈ రెస్టారెంట్లో అసలు ఎంత చల్లగా ఉందంటే చాలా ఓవర్గా ఏసీ వేసేసినట్టు అనిపించింది, చాలా చలి పెట్టింది. బయటికి పో పోతే గరం ఉంది, అంటే వన్స్ ఈ ఇందులో నుంచి బయటికి రాగానే గరం ఉంది, కానీ మేము కూర్చున్న దగ్గర అయితే చాలా చల్లగా అనిపించింది నాకు. నేను అనుకున్న నాకే అనిపిస్తుందా, నాకు జ్వరం గిట్ట ఏమైనా వచ్చిందా అన్నట్టు అనిపించింది, కానీ కాదు, లోపల ఓవర్గా ఏసీ అంటే దాన్ని ఏంది స్పీడా ఏమంటారు అది ఎక్కువ పెట్టినట్టుండ్రు డిగ్రీస్, అందుకే అంత చల్లగా ఉంది. మా తమ్మునికి కారం అవుతుందని ఒక థమ్స్అప్ చెప్పుకోండి అనమాట. నిజంగానే వానికి కారం అవుతుంది, ఎందుకంటే వాడు మటన్ బిర్యానీ కూడా చెప్పిండే, అది చాలా కారం ఉందంట. అండ్ బిల్ వచ్చేసింది ఇక్కడ. మా తమ్ముడు ముందే లెక్కేసిండు థౌజండ్ అయితే అని చెప్పేసి. ఇంకా జిఎస్టీ అవన్నీ కలుపుకొని eleven hundred and twelve rupees అయిందనమాట. అండ్ చిల్లర తీసుకొచ్చి ఇచ్చేసిండ్రు వీళ్ళు. కాంప్లిమెంటరీగా సోంఫ్ ప్యాకెట్లు ఇస్తారు కదా, మా రితిషాకి సోంఫ్ అంటే మస్తు ఇష్టం అనమాట, అందుకే రెండు తీసేసుకుంది. మా తమ్ముడు చూడండి సోంఫ్ ఎట్లా తింటున్నాడో, అదొక స్టైల్ అంట. అండ్ టిప్ ఇవ్వాలనేసి ట్వంటీ రూపీస్ టిప్ ఇవ్వమన్నాడు మా తమ్ముడు, నేను ఇచ్చేసేసిన.
ట్వంటీ ఇస్తే పాపం ఏమనుకున్నారో ఏమో, ఫిఫ్టీ అన్న ఇవ్వాల్సింది. అండ్ ఇక్కడికి వచ్చినాం చూసిండ్రా, అందులో నుంచి వన్స్ బయట పడంగానే అమ్మ హెచ్చగా అనిపించింది నాకైతే. ఏదో హీటర్లాకి హీటర్ పెట్టినట్టు అనిపించింది, హీటర్లాకి పోయినట్టు అనిపించింది. అమ్మ లోపల చాలా చల్లగా ఉండే, ఎప్పుడెప్పుడు బయట పడతానా అన్నట్టు అనిపించింది అందులో నుంచి. అండ్ కిందికి అయితే వెళ్ళిపోతున్నాం. మేము సెకండ్ ఫ్లోర్లోకి పోయినుండే. ఇది హోటల్ త్రీ ఫ్లోర్స్ ఉందనుకుంటా, ఇది సెకండ్ ఫ్లోర్. ఇదనమాట ఈరోజు వీడియో. పొద్దున్నుంచి తిరుగుడే అయింది. తమ్ముని కాలేజీ, తర్వాత కోటి షాపింగ్, తర్వాత ఇక్కడికి వచ్చి తిండి తినేసినాం. ఇంక ఇంటికి పోవాలి. ఫస్ట్ ఇక్కడ నుంచి మా ఇల్లు దగ్గరే. ఫస్ట్ ట్రిప్కి రితిషాని మా అత్తని తీసుకెళ్ళిండు మనకంట. అప్పటి అప్పటిలోపు నేను మా అత్త ఇక్కడ వెయిట్ చేసుకుంటా కూర్చున్నాం అనమాట. హోటల్లో కింద మొత్తం కూర్చోవచ్చు, ఇక్కడ సీట్లు ఉన్నాయి కదా సోఫాలు, ఇక్కడ కూర్చున్నాము. తమ్ముడైతే వాళ్ళని దించేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసిండు. ఇప్పుడు మా ఇద్దరిని తీసుకొని పోతుండ అనమాట. అప్పటికి లేట్ అయిపోతుంది, కానీ ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్ నడిపిస్తుండని చెప్పి మెల్లనే నడిపినాన్న, లేట్ అయితే అయింది, ఇంటికి పోయి చేసేది ఏం లేదని చెప్తున్నా అనమాట. అదే మేము వెళ్ళిన హోటల్ లక్కీ హోటల్. అండ్ ఇక్కడైతే ఐస్ క్రీమ్ కొంటుండు మా తమ్ముడు. వెళ్ళిపోదాం నడవంటే ఐస్ క్రీమ్ తినే పోదాం అక్క అనేసి ఐస్ క్రీమ్ తీసుకుంటున్నాడు. వాడైతే ఒక కోన్ తీసుకుండు, ఒకటేమో ఫ్యామిలీ ప్యాక్ తీసుకున్నాము, అదేమో ఆఫర్లో వస్తుందంట. సో ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోయినాము. నాకైతే ఫుల్ కాళ్ళు గుంజుతున్నాయి, అసలు ఒంట్లో ఓపికనే లేదు, ఎప్పుడెప్పుడు ఇంటికి పోయి పడుకుంటానా అన్నట్టు అనిపిస్తుంది. ఇంటికి వచ్చే వరకు టెన్ థర్టీ అయింది. మాకంటే ముందు మా అత్త రీతిష వచ్చేసిండ్రు కదా, మా అత్త చూసిండ్రు బయట ఉన్న బిందె లోపల పెట్టేసి గిన్నెలు కూడా దోమేస్తుంది. ఫుల్ ఎనర్జెటిక్ అనమాట ఆమె. అండ్ ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, అట్లాగే హైప్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇవి మా అక్కకు తీసుకున్న హండ్రెడ్ రూపీస్, ఇవేమో రితిషాకి, ఇవి కూడా హండ్రెడే. నేను ఒక రింగ్స్ తీసుకున్నా, అవి కూడా హండ్రెడే అనమాట. ఎట్లా ఉన్నాయి నచ్చితే లైక్ చేయండి.